హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో మనం విత్తనాలు లేకపోయినా వంటగదిలో దొరికే వాటితోనే మనం గార్డెనింగ్ స్టార్ట్ చేయొచ్చు అని ఒక వీడియో చేశాను కదండి. అందులో మెంతులు వేసాం కదా, చూడండి మెంతులు విత్తనాలు పెట్టాను గార్డెన్లో. అవి ఎలా మొలకెత్తాయి, మొలకలు ఎలా వచ్చాయి అన్నది ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను, చూడండి. ఈ విధంగా మనం గార్డెన్లో రెండు టబ్బుల్లో విత్తనాలు పెట్టుకున్నాం కదా, అవి ఏ రకంగా మొలకెత్తాయి అన్నది నేను మీకు చూపిస్తాను. చూసారు ఎంత బాగా మొలకలు వచ్చినాయి. ఇది మూడో రోజు, మనం విత్తనాలు పెట్టుకున్న మూడో రోజు అనమాట. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. మొత్తం ప్రతి విత్తనం కూడా జర్మినేట్ అయింది. నేను రెండు టబ్బుల్లో పెట్టుకున్నాను, రెండిట్లో కూడా చాలా బాగా మొలకలు వచ్చాయి. ఇది మరుసటి రోజు, నాలుగో రోజు అనమాట. చూడండి ఎంత బాగా వచ్చినాయో. మెంతికూర చాలా ఈజీగా పెరుగుతుందండి. గార్డెనింగ్ స్టార్ట్ చేసే వాళ్ళకి, కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి మెంతికూరతో స్టార్ట్ చేస్తే తొందరగా హార్వెస్ట్ తీసుకోవచ్చు. చూసారు ఎంత బాగా వచ్చిందో. తర్వాత నేను టమాటా విత్తనాలు పెట్టాను కదా, చూడండి మన kitchen ఉన్న టమాటానే ఇలాగ లోపల ఉన్న గింజలు తీసుకొని పెట్టుకున్నాను. ఇవి కూడా చాలా బాగా మొలకలు వచ్చినాయి. అవి ఎలా ఎలా వచ్చినాయి అనేది కూడా మీకు చూపిస్తాను. మనం బయట విత్తనాలు కొనకుండా kitchen ఉన్న వాటితోనే మనం ఏ విధంగా గార్డెనింగ్ స్టార్ట్ చేయాలనేది వీడియో మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. చూసారు, ఈ విధంగా నేను టమాటా విత్తనాలు పెట్టుకున్నాను. ఇవి కూడా ఏ విధంగా మొలకెత్తాయని చూపిస్తాను చూడండి. చాలా బాగా మొలకలు వచ్చినాయి చూడండి, ఎంత బాగా మొలకలు వచ్చినాయో. ఈ విధంగా మనం చాలా ఈజీగా kitchen ఉన్న వాటిని ఉపయోగించుకొని గార్డెనింగ్ స్టార్ట్ చేయొచ్చు. Thank you for watching friends.